విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై ఐదో డివిజన్ లో భాగంగా నాగేంద్ర స్వామి ఆలయంలో సుజనాచౌదరి దర్శనం చేసుకుని ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సుజనాచౌదరి మాట్లాడారు. ఈ రోజు ఏ డివిజన్ లో తిరిగినా నాకు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ప్రజలని కానీ డివిజన్ లో పరిస్థితులు చూస్తూ ఉంటే చాలా అధ్వానంగా ఉన్నాయి. ప్రజలు చెప్పే సమస్యలు విని ఇదే నా నలభై ఐదో డివిజన్ ఎలాగైనా ముందుకు తీసుకువెళ్లాలని దాని మీద ఉంటానని తెలిపారు. ముఖ్యంగా ప్రజలకు ఇళ్ల పట్టాల సమస్య మీద దృష్టి పెడతానని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, బేగు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay okay. మా ఇటు తిరిగమ్మా. అమ్మా అమ్మా కొంచెం అది అది కొట్టు.